హరి ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈశ్వర కృపతో బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులుగా కలయిక కలిగినటువంటి ఏకైక దివ్యశక్తి స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తికి సహస్రనామం అనేటువంటి 1000 నామాలను భీష్మాచార్యులు చేశారు. చేశారు అంటే పరమేశ్వరు సాక్షాత్ పరబ్రహ్మ చేయించారు. అది నేను కొత్తగా చెప్పే పనేం లేదు. అంటే లక్షల కోట్ల మంది చెప్పుకొని పోతారు జన్మ జన్మాంతరేషు యుగ యుగాంతరేషు. అర్థమైన వేదవ్యాస మహర్షి అనుగ్రహం నుంచి, విష్ణు అనుగ్రహం నుంచి చావు లేని భీష్ముడు, మరణమే లేని భీష్ముడు మృత్యువును తీసుకునేటప్పుడు అంపశయ్యపై బాణాల పడకపైన, బాణాల మంచం మీద బాణాల పడకపైన పడుకో ఉండేటప్పుడు పంచప్రాణాలు గాలిలో కలిసిపోతే ఒక దివ్యజ్యోతి ప్రాణజ్యోతితో మాత్రమే చెప్పినటువంటి ఈ 1000 నామాలు మీ దగ్గర ఉండేటువంటి కృష్ణ పరమాత్ముడు సామాన్యమైనటువంటి గొల్లవాడు మనిషిగా 6-7 అడుగుల వ్యక్తిగా కాకుండా, మాంసపు ముద్దగా కాకుండా, అర్థమైన మీరు గమనించండి అని చెప్పి కౌరవ పాండవుల లోపల చనిపోగా, కౌరవ యుద్ధంలో చనిపోగా మిగిలిండేటువంటి ఒక జనాలకు చెప్తూ వాళ్ళను మిషగా పెట్టుకుని, మిషగా అంటే సాక్షిగా పెట్టుకుని మొత్తం యావత్ ప్రపంచానికి, అంటే అనేక కోటి బ్రహ్మాండాలకు కూడా, ఒక బ్రహ్మాండం కాదు అనేక కోటి బ్రహ్మాండాలు కూడా. ఎందుకంటే విష్ణుమాయా విలాసిని గోప్త్రి గోవింద రూపిణి లలితా సహస్రనామంలో ఈ డీటెయిల్స్ ఉంటుంది. ఇప్పుడు చెప్పేదానికి సమయం లేదు, పీఠిక మాత్రమే చెప్తా ఉన్నాను. ఆ తర్వాత మీరు కూడాను అంతే. ఇప్పుడు నేను అర్ధ గంట సేపు 30 నిమిషాలు పడుతుంది vishnu sahasranamam చెప్తే. vishnu sahasranamam నేను చెప్పిండే ఉంది, కావాల్సింటే మీరు చూసుకోండి. గూగుల్ తల్లిలో అడిగితే అర్థమైన మహనీయులు పండితులంతా చెప్పిండేది కూడా వస్తుంది. కాబట్టి మీకు ఇప్పుడు నేను విష్ణు సహస్రనామాలు చెప్పడం లేదంటే నేను ప్రతిరోజు చెప్పుకుంటాను, కానీ మీకు ఇక్కడ అప్లోడ్ చేసి చూపించడానికి అప్లోడ్ కాదు. అథవా నేను చేసినా చూసినా మీకు పెట్టినా మీరు చూసేది లేదు. ఎందుకంటే 5-10 నిమిషాల ప్రవచనాలే వినలేరు, దానికి మంచిగా కామెంట్ చేసి నలుగురికి పంచుకోలేరు. కానీ మీకు ఆశీర్వాదాలైనా మాకు భిక్షం పెట్టేవాళ్ళు Manikarnika.K. Sudhakar Swamiji YouTube channel లోపల ఉండేటువంటి సబ్స్క్రైబర్లు, భక్తులు, అంటే నా ఫాలోవర్స్, నా వెనక ముందుగా నడిచేవాళ్ళు, నా మాటను గురువాక్యంగా పాటించేటువంటి వాళ్ళందరికీ కూడా దండుగా మెండుగా ఆయుస్సు ఆరోగ్యాలని మంది భారద్వాజ ఆశ్రమం అనబడేటువంటి కుటీరం కామాఖ్య లేఅవుట్ కోల్బా వినాయకులు. అంటే ఇప్పుడు నేను జాగాలు ఎక్కడైనా మార్చవచ్చు, తూర్పు పడమర ఉత్తర దక్షిణాల పంచక్రోసులను నేను ఎక్కడైనా కూడా జాగా మార్చవచ్చు. కానీ మార్చలేనటువంటి జాగా పరమేశ్వరుడే కానీ నాకు దయపాలిస్తే, నా తలరాతలో జీవునికి కానీ రాసి ఉంటే ఖచ్చితంగా నేను చేస్తాను. కానీ ఆస్తి ప్రాపర్టీ అంటారు ఇప్పుడు మీ భాషలో, అట్లా ఆస్తి చేయాలనేటువంటి దురుద్దేశం నాకు లేదు కాబట్టి, సదుద్దేశం కూడా నాకు లేదు కాబట్టి, భక్తులు ఎవరైనా చేసి ఒక స్థలం కొనుక్కుని గురుగారండి ఇది మన ఆశ్రమానికి మీ యొక్క జవాబుదారీలో మీరు గానా చేస్తే మీ నీడలో మేము ఉంటామని చెప్తే నేను ఉంటూ నా పరివారాన్ని మీకు కూడా భోజనాలు పెడుతూ అర్థమని మీకు ఆశీర్వాదాలు చేస్తాను. ఇట్లా చాలా ఉన్నాయి ఆశ్రమాలు, లేదని చెప్పిన. కానీ ప్రతి ఆశ్రమాలకి బీగం కొట్టింటుంది. 24 గంటల్లో కూడా అర్థమైన లెటర్లు కావాలా, పర్మిషన్లు కావాలా, అర్థమైన ఏ ఛత్రానికైనా ఏ దేవాలయానికైనా మీరు కాశీకి రండి, ప్రశాంతంగా ప్రసన్నంగా తెలియని వానికి ఖచ్చితంగా భక్తి చేసేటువంటి జాగాలు కానీ, తీర్థప్రసాదం ఇచ్చే జాగా కానీ, కనీసం అంటే వాడికి బాధ ఉందంటే సేద తీర్చుకునేదానికి కనీసం 5 నిమిషాల జాగాలు ఇచ్చేది ఏదైనా కాశీలో మీరు చూపగలిగితే ఏ స్వామీజీ అయినా ఛాలెంజ్, ఏ మఠాధిపతి పీఠాధిపతి అయినా ఛాలెంజ్, ఏ కోటీశ్వరుడైనా ఛాలెంజ్, ఏ ఐఏఎస్ ఐపీఎస్ అయినా ఛాలెంజ్. నేను కాశీలోనే ఉన్నా 40 సంవత్సరాలు ఈ దేహానికి అనుభవం, కానీ ఆత్మకు లక్షల సంవత్సరాల అనుభవం. అంటే ఏం తెలుసా, నేను ఎన్నో వేల జన్మలు ఎత్తుకుని ఇక్కడికి వచ్చి కాశీలో తపస్సు చేస్తున్నట్టు కాశీ చెడ్డదని కాదు, అంటే యుగ యుగాంతరాల పురాతన నగరి కాశీ, యుగ యుగాంతరాల పురాతన నగరి కాశీ. వ్యాపారం వ్యాపారం వ్యాపారం. చదువుకుండేవాడు చదువు లేదు కాదు, బాపనోళ్ళు కాదు, పండితులు కాదు, మహామహాస్వామి కాదు, ఏ పీఠాధిపతి మఠాధిపతి అనరాదు. కానీ అర్థమైన వాడికి ఏ లెవెల్లో ఉంది అని చెప్పి రికమెండేషన్ లెటర్లు కావాలా, పైసలు ఖర్చు లేకుండా ఎవడైతే మీకు భోజనం పెట్టి నీళ్ళు ఇచ్చి 10 రూపాయలు ఖర్చుకి ఇస్తాడు, అర్థాత్ ఒక బస్ ఛార్జీకి ఇస్తాడు అంటే వచ్చే వాళ్ళందరికీ బస్ ఛార్జీకి ఇస్తాడు అంటే ప్రయోజనం ఏముంది? హిందూ ధర్మం ఎక్కడ నిలుస్తుంది? ఒక తిరుపతి, ఒక కాశీ, ఒక అయోధ్య, ఒక రామేశ్వరం, ఒక సింహాచలం, ఒక భద్రాచలం. అరే భారతదేశం మొత్తం మీరు తిరిగితే కూడా ఎక్కడికి దత్తాత్రేయ స్వామి పీఠాలు, అవధూత లక్షణాలు, డబ్బులు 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 డబ్బులు. నిన్న నేను చేశాను, అప్లోడ్ కూడా చేసి మళ్ళీ దాన్ని నేను డిలీట్ చేశాను. ప్రమాణంగా ఈశ్వర సత్యంగా, సిద్ధేశ్వర సత్యంగా నేను అప్లోడ్ చేసి తీసేశాను, దాన్ని డిలీట్ చేసేసాను. కానీ ఇప్పుడు నేను మీరు వినరని చెప్పి మళ్ళీ మీరు కానీ అంటే కామెంట్లు పెట్టి స్వామి మేము vishnu sahasranamam వింటాం ఖచ్చితంగా మీ నోట్ల నుంచి వస్తే అంటే మళ్ళీ నేను మీకు విష్ణు సహస్రనామాన్ని అప్లోడ్ చేస్తాను. హరహర మహాదేవ శంభో కాశీ విషయం. మీకు కొన్ని శ్లోకాలు మాత్రమే ఇంపార్టెంట్, కఠినంగా ఉండేటువంటి శ్లోకాలు కొన్ని మాత్రమే వినిపిస్తాను, దయచేసి పట్టుకోండి. అంటే ప్రపంచంలో భాషల కల్లా గొప్ప తెలుగు, భాషల కల్లా అంటే మొదటి భాష, ఆద్య భాష దేవనాగర లిపి. దేవనాగర లిపి అంటే సంస్కృతం. దానికి భాష ఉందా? దానికి గ్యారంటీ ఏమి? దానికి లిపి అక్షరాలు ఉందా? దానికి గ్యారంటీ ఏమి అడగరాదు. ప్రపంచంలో సంస్కృతం మొట్టమొదటిది, దాని తోక పీకలే తర్వాత కనీసం అంటే ఎన్నో వేలు భాషలు ఉండొచ్చు. కానీ మన భారతదేశంలో ఇప్పుడు 14, 15, 16 భాషలు వచ్చినాయి. ఇందులోపల ఎన్ని భాషలకు అక్షరాలు ఉంటాయి మీరే తెలుసుకోండి. 56 అక్షరాలు ఉండేటువంటిది ఏకైక తెలుగు భాషలో అర్థమైన కొన్ని శ్లోకాలు మీకు వినిపిస్తాను, అవి మీకు శ్రేయస్సు చేయగలవని చెప్పి ఆశీర్వాదం. ఇంత పీటి ఎందుకు చెప్పానంటే పీటికంతా కూడా మేము ఆశీర్వాదం చేయడం తప్ప విచారం తెలియని వాళ్ళకంటే నేను నిన్న మొన్న పోస్ట్లో కూడా పెట్టాను. అంటే గురువులు దగ్గరికి రానియకుండా టోకన్లే వేసుకుని అంటే డబ్బుకే బిజినెస్ చేసేటువంటి దేవాలయాలు, గురువులు సంప్రదాయాల ప్రకారంగా ఉన్నారని చెప్పను. కానీ ఇప్పుడు ఏ పీఠాధిపతి మఠాధిపతి కూడా అంటే పాదుకా పూజ, చెప్పుల పూజకు డబ్బులు కట్టాలి.
అరే ఇది ఎక్కడ చోద్యం రా? పాదుకా పూజ కరెక్టే, కానీ గురువుల పాదుకలకు వెండి పాదుకలు, బంగారం పాదుకలు, పంచలోహం పాదుకలు, కొయ్య పాదుకలు, అందులో శ్రీగంధం పాదుకలు, ఎన్ని పాదుకలు మనిషి బతుకుండగానే పాదుకలు చేసి పెట్టుకున్నారా బిజినెస్ మ్యాన్. ఇది కాదురా గురువు లక్షణం అంటే. నిజంగా గురువు పాదాలు గుండెలో పెట్టుకోండి, గురువు పాదాలు గుండెలో పెట్టుకోండి. నన్ను నమ్మండి, నేను ద్రోహి కాదు, దుర్మార్గుడు కాదు. హిందూ సనాతన ధర్మం మంది. హిందూ సనాతన ధర్మానికి అర్థమైన ఒక్కట్టు లేకపోతా ఉంది. ఎందుకు ఇట్లయిపోతా ఉంది అంటే అర్థమైన మనలో మనం పాపాలు సంపాదించుకుంటాం, పాపాలు చేస్తా ఉన్నామా, తప్పు నాయన, ఇది కుదరదు. అంటే పాద పూజలు కూడా టోకెన్ చేసి డబ్బులు సంపాదించేటువంటి గురువులు ఉంటే అర్థమైన మీరు దేశానికి ఏం సందేశం ఇస్తారు, ప్రపంచానికి ఏం సందేశం ఇస్తారు, భక్తుల్ని ఏం కాపాడతారు, భక్తుల్ని ఏమి మీరు రక్షణ చేస్తారంట. నాకే అయిన అనుభవం, పేర్లు అయితే చెప్తే బాగుండదు, స్థలాలు చెప్తే బాగుండదు, కానీ అర్థమైన గురుపాదుకాం పూజయామినః లలితా పరభట్టారికా దేవి యొక్క పాదపద్మాలు ఓం హ్రీం నమో భవానీ పద పంకజాబ్జాం నమో నమః, ఓం హ్రీం నమో భవానీ పద పంకజాబ్జాం నమో నమః. ఒక గురువు అంటే పోలీసులకు భయపడకూడదు, ఒక పోలీసు అంటే కోర్టులకు భయపడకూడదు, ఒక పోలీసు అంటే అర్థమైన మంత్రులకు కానీ రాజులకు కానీ భయపడకూడదు. ఒక గురువు అంటే అర్థమైన దేశంలో ప్రపంచంలో ఎవరికి కానీ భయం లేనివాడు గురువు, భక్తి ప్రమత్తులు కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు గురువు, సమస్తాన్ని ఎరుక కలిగిన వాడు గురువు, అందరూ కలిసికట్టుగా దండం పెట్టేటువంటి పూజ్యనీయుడు గురువు. అంటే అందరూ ఆయనకు దండం పెట్టాలి. అబ్బా ఏమిరా, ఏం తేజస్సురా, ఏమి రూపంరా, ఏం మాటలరా, ఆయన విగ్రహం బంగారం విగ్రహం రా అనాలి. అది గురువు లక్షణం. అట్టి గురువు, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువుకు దండం, గురువుకు దండం, గురువుకు దండం, అనేక కోట్ల అనంత నమస్కారాలు అట్టి గురువుకు. మా గురువుల సంప్రదాయంలో పరంపరగా వచ్చేటువంటి గురువులందరికీ కూడా అనేక కోట్ల నమస్కారాలు. వాళ్లకు మా శిరస మనస అనేక దండ ప్రమాణాలు. అంటే ఒక గోడ మీద బల్లి ఆయం తప్పి టప్పని కింద పడిపోయిన విధంగా మేము మా గురువులకు సాక్షాత్ నమస్కారాన్ని అనేక కోట్లు సమర్పిస్తాం. పూట పూట కాదు, ఆ జన్మాంతం, పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు చేస్తాం. జన్మ జన్మలకు కూడా గురువుకి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. గురువు రుణం తీర్చుకోలేంది, గురువు రుణం తీర్చుకోలేంది, గురువు రుణం తీర్చుకోలేంది. ప్రపంచంలో తీర్చుకోలేని అప్పులు రెండే రెండు. తల్లి రుణం, గురువు రుణం తీర్చుకోలేరు ఎవరికని. తల్లి గుణం, గురువు రుణం తీర్చుకోలేరు. కాబట్టి నేను పీటికి చెప్తా ఉంటే జాస్తి అయిపోతాను, దయచేసి మన్నించండి. పాద పూజలకు కూడా టోకన్లు వేసేటువంటి గురు పరంపర గురువులు మార్చుకోవాలి, ప్లస్ అందులోపల ఉండేటువంటి మేనేజ్మెంట్లు మార్చుకోవాలి, భక్తులు కూడా తెలుసుకోవాలి.
మీకు భోజనం పెట్టేవాడు, 10 రూపాయలు ఇచ్చేవాడు, 10 రూపాయలు వచ్చేదానికి భోజనం పర్మనెంట్గా మీకు దొరికేదానికి, మీకు ఆయురారోగ్య భాగ్యాలు వచ్చేదానికి ఒక చిన్న శ్లోకం చెప్పినా గురువును ప్రత్యేకంగా నమ్మమని, దేవుడే గురువు రూపంలో వస్తాడని ఎవరైతే నమ్మికంగా చెప్తారో అబద్ధం లేకుండా అట్టి గురువును నమ్మండి. డబ్బుల కోసమే బిజినెస్ చేసి పోలీసులను, గన్మ్యాన్లు, రౌడీను, రాజకీయాన్ని అడ్డంగా పెట్టుకునేటువంటి గురువుల్ని ఎవరిని నమ్మబాకండి. కాకపోతే నేను వ్యక్తి పూజని ఎవరిని అంటే వ్యక్తిని నేను విమర్శించటలేదు, అంటే సమాజం లోపల ఉండేటువంటి దుష్ట బుద్ధిని మాత్రమే నేను విమర్శిస్తా ఉన్నాను. కాబట్టి అర్థమైన ధర్మమే విగ్రహం అయితే అది రాజు, ధర్మము విగ్రహం అయితే ఆ విగ్రహానికి ప్రాణం ఉంటే అది రాజు. అట్టి రాజు దగ్గర ఖచ్చితంగా పనిచేస్తే అది మంత్రి. ఆ మంత్రి కింద పనిచేసేటువంటి పరిచారకులంతా కూడా మంత్రి మండలం అంటాం. ఇటువంటి రాజు, ఇటువంటి మంత్రి దగ్గర మనం బతకాలి. ధైర్యం ఉండేటువంటి గురువు, మనస్సు కలిగిన గురువు, తనకి ఏమీ ఉంచుకోకుండా అందరికీ పంచేటువంటి గురువు దగ్గర ఆశీర్వాదాలు పొందాలని చెప్పి ప్రత్యేకించి చెప్తా ఉన్నా. ఇది నా శాసనం కాదు, ఈశ్వర శాసనం, పరమేశ్వరుని శాసనం అయ్యి ఉంది. కావాల్సింటే మీరు ఏ గ్రంథాలైనా చదవండి. ఆ బడ బ్రాహ్మణ, ఆ బీద బ్రాహ్మణ, ఆ బీద బ్రాహ్మణ 365 రోజులు సంవత్సరంలో ప్రతిరోజు మనకు వ్రతాలు ఉన్నాయి. సత్యనారాయణ వ్రత కథ, విఘ్నేశ్వర వ్రత కథ, వరలక్ష్మి వ్రత కథ, దీని మీద ఎన్నెన్నో కథ అబద్ధాలుగా సుబద్ధాలుగా అంటే నిజమైనటువంటి గ్రంథాలు మార్చేసినారా, నిజమైన గురువులు మారిపోయినారా, నిజమైన దేవతలు మారిపోయినారా, నిజమైన సత్యం మారిపోయిందా, మీకే ప్రశ్నలు వదిలేస్తా. ఆ బీద బ్రాహ్మణుడు ఇప్పుడు కోటేశ్వర బ్రాహ్మణుడు ఎక్కడి నుంచి వచ్చేస్తాడు? యుగ యుగాంతరాలుగా, యుగ యుగాంతరాలుగా బీద బ్రాహ్మణుడు ఇప్పుడు కోటేశ్వరుడు బ్రాహ్మణుడు ఎట్లయిపోతాడు? అంటే తినేదానికి తిండికి, కట్టుకునేదానికి గుడ్డకు, ఇల్లు వాకలి, పెండ్లాం పిల్ల ఇల్లు వాకలి, వాళ్ళకి చదువు ఉండకూడదని చెప్పాలి. బ్రాహ్మణికి అన్నీ ఉంటాయి, బ్రాహ్మణికి అన్నీ ఉంటాయి. అట్టి బ్రాహ్మణుడు సాక్షాత్ ఈశ్వరుని సేవకుడు, బ్రహ్మ సేవకుడు, విష్ణు సేవకుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరాదు త్రిమూర్తులకు సేవకుడు. ఆ బ్రాహ్మణికి వైకుంఠం తెలుసు, ఆ బ్రాహ్మణికి బ్రహ్మలోకం తెలుసు, సత్యలోకం తెలుసు, ఆ బ్రాహ్మణికి కైలాసం తెలుసు. అంటే కైలాసము, బ్రహ్మలోకము, వైకుంఠము అన్నీ తెలిస్తే అటువంటి జ్ఞాని బ్రాహ్మణుడు. మళ్ళీ వాడు ఏమన్నా కన్నా ఇస్తే తీసుకుంటాడు, బా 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 ఇవ్వండి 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 అని అడగడు. ధర్మంగా ఇచ్చింది తీసుకుంటాడు. మళ్ళీ ధర్మంగా భక్తులు అడిగిండేటప్పుడు అథవా ఇవ్వవలసిన వాళ్ళకి ఇచ్చేస్తాడు. వినిమయం ఇచ్చి పుచ్చుకునేటువంటి వాడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు గురువు అంటే బ్రాహ్మణుడు కాకుండా వేరే కాదు. జాతులు అయితే చెప్పేది వద్దు, కానీ అన్ని జాతుల్లో గురువు ఉండవచ్చు, ఉన్నాడు. అన్ని జాతుల్లో కూడా గురువు ఉన్నాడు. మీరు శాస్త్రాలు తిరగదిప్పుకుంటే తప్పు లేకుండా నిజాన్ని మీరు వింటే ప్రతి జాతిలో, ప్రతి ఊర్లో, ప్రతి దేశంలో, ప్రతి జిల్లా తాలూకాలో కూడా గురువులు ఉన్నారు. కానీ అట్టి గురువులు వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ లేకుండా అర్థమైన అగోచరంగా అర్థమైన ఉన్నారు. పబ్లిసిటీ లేదు.
ఇంత పీఠిక ఎందుకు చెప్తానంటే నేను మీకు vishnu sahasranamam సంకల్పం చెప్తాను, విష్ణు దీపం గురించి చెప్పిన దానికి ఇంత పీఠిక. ఇదే vishnu sahasranamam పుస్తకం అయి ఉంటుంది. ఈ పుస్తకం కూడా గోరఖ్పూర్ది అయి ఉంటుంది. గీతా ప్రెస్ గోరఖ్పూర్ అంటే ప్రపంచంలోనే చాలా విజ్ఞత కలిగింది, విజ్ఞానం కలిగింది, శక్తి భక్తి కలిగింది. దీన్ని చాలామంది కొన్ని వేల మంది అథవా ఈ గ్రంథాన్ని పరిష్కారం అంటే పరిష్కృతం చెక్ చేస్తారు. ఈ మంత్రం కరెక్టేనా, ఈ అక్షరం కరెక్టేనా, ఈ పదం కరెక్టేనా, ఈ లైన్ కరెక్ట్, ఇట్లా చెక్ చేస్తారు. ఎందుకంటే మేము గీతా దాదాపుగా ఇవే పుస్తకాలు మేము ఎక్కువగా వాడుకున్నాం. ఇందులో చెప్తుంది vishnu sahasranamam stotram ప్రారంభం. గురు పరమాత్మ పరబ్రహ్మణే నమః. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవదేవ. ఈ ఒక్క శ్లోకం మీకు జీర్ణమైతే ప్రపంచమంతా అవగతం అర్థమైపోతుంది. మళ్ళీ చెప్తా చూడు. త్వమేవ మాతా చ పితా త్వమేవ, తల్లి తండ్రి నువ్వే. త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ అంటే బంధువు కానీ అర్థమైన సఖా అంటే దగ్గరుండేటువంటి ఆత్మీయుడు కానీ నువ్వే. ఆ తర్వాత త్వమేవ సర్వం మమ దేవదేవ అంటే విద్య కానీ ఆత్మీయుడు కానీ ప్రాణం కానీ ఆ ప్రాణానికి ఏమన్నా లోటుపాటు వస్తే దాన్ని చేసే అంటే సరిచేసేటువంటి వైద్యుడు కానీ అంతా నువ్వే అని చెప్పి చెప్తారు. త్వమేవ మాత పితా త్వమేవ బంధుత్వమేవ సఖా త్వమేవ సర్వం మమ దేవదేవ. ఇది పద్ధతి. ఆ తర్వాత ఇంకొక శ్లోకాన్ని చెప్తా. మహాదేవ మహాదేవ. vishnu sahasranama stotram హరి ఓం పూర్వపీఠిక అంటే ముందు భాగంగా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్యై విష్ణవే ప్రభ విష్ణవే. నమః సమస్త భూతానాం ఆదిభూతాయ భూభృతే అనేక రూపరూపాయ విష్ణవే ప్రభ విష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. ఏం ఆ శ్లోకాలు ఒకటొకటి బ్రహ్మాండంగా ఉంటుందిరా నాయన. కానీ ఇవన్నీ చెప్పడానికి టైం అయిపోతుంది కాబట్టి కోరుకుంటే చూస్తాం. ఈశ్వర కృప. భీష్మ ఉవాచ, భీష్ముడు చావులేనివాడు, అష్టావసువుల్లో ఒక్కడు, స్వయానా మృత్యుముఖాన పడి కృష్ణ పరమాత్మని చూస్తూ, పరమాత్మ నీ లీలలు ఎంత గొప్పవయ్యా, నీ ముందర గెలిచేది, నీ ముందర ఎవడైనా సరే అర్థమైన విజయాన్ని ఒప్పుకుంటాడా, నువ్వే విజయుడివి అని చెప్పి చెప్తాడు. ఆ చెప్పకుండా చెప్పేటువంటి దివ్యశక్తి ఇది. కథలు కాదురా, తోకలేని కప్పులు రాసుకునేది కాదురా, అర్థమైన? ఇది డిబేట్లు పెట్టి మాట్లాడుకునేది కాదురా ఇది. చూడు, భీష్మ ఉవాచ జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుష సతతోత్థితః తమేవం చార్చయన్ నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్ స్తువన్నమశ్చంచ యజమానస్తమేవ చ అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్నిత్యం సర్వదుఃఖాదిగో భవేత్. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం ఏష మే సర్వధర్మాణం ధర్మోధికతమో మతః యద్భక్త్యా పుండరీకాక్షం స్తవైరచ్చేర్నరः సదా. పరమం యో మహత్తేజః పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యవ్యయః పితా యతః సర్వాణి భూతాని భవంత్యాది యుగాగమే యస్మిన్ చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షయే. తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణోర్నామ సహస్రం మే శృణు పాప భయాపహం. యాని నామాని గౌడాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. ఋషిర్నామ్నాం సహస్రస్య వేదవ్యాసో మహామునిః ఛందోనుష్టుప్ తదా దేవో భగవాన్ దేవకీసుతః. అమృతాంశుద్భవో బీజం శక్తిర్దేవకీ నందనః త్రిసామా హృదయం తస్య శాంత్యర్థే వినియుజ్యతే. విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేక రూప దైత్యాంతం నమామి పురుషోత్తమం. ఇట్లా వస్తుందిరా నాయన. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే, నారాయణ నమోస్తుతే, నారాయణ నమోస్తుతే. అరే, ప్రపంచంలో ఏది నీ గోచిపాత నీది కాదు, నీ జుట్టు నీ బొట్టు నీది కాదు, నీ కట్టు నీ కుటుంబం నీది కాదు, కొనకు నీ దేహమే నీది కాదు. అద్దె కొంపకొచ్చి ఏమిరా నేను రాజు మంత్రి అంటావు, నాది ఈ జాతి ఈ భాష అంటావు, నేను ఈ గురువు ఆ గురువు అంటావు, టోకన్లు వేసుకుని అరే చెప్పులు పూజలు చేసుకుని సంపాదించేటువంటి వాళ్ళు కూడా భక్తుల్ని ఏమిరా కాపాడతారు? చెప్పులు పూజకు డబ్బు తీసుకుంటే వాళ్ళు నిన్ను ఏమి కాపాడతారు అనేటువంటి ప్రశ్న మీరే వేసుకుంటారా? ఎందుకు ఈ కఠినంగా చెప్తానంటే నాకు కళ్ళు పూలిపోయినాయి చూసి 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 అసహ్యం అనిపిస్తుంది. ఛీ ఛీ ఛీ.
నాకు కాదు ప్రశ్నలు మీకు అందరికీ. అంటే మాల, మాదిగ, ఎరికల, యానాది, రెడ్డి, నాయుడు, బ్రాహ్మణుడు, వైశ్యుడు, రాజు, ఇర్లోడు, పట్లోడు, పేటలో వాడు, పల్లెలో వాడు, అడవిలో వాడు లేదు. ప్రతి ఒక్కడు ఏమో కావాలి, ఏమో కావాలి, ఏమో కావాలి, ఏమో కావాలి. గాలిలో దీపం పెట్టి గోవింద అంటే ఎక్కడరా దీపం మండుతుంది? చేతులు అడ్డం పెట్టాలి, చిన్నగా గుడి కట్టాలి. ఊర్లో గుడి ఉండాలి, ఊర్లో బడి ఉండాలి, ఊర్లో గురువు ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఊరికి ఒక గుడి, ఊరికి ఒక బడి, ఊరికి ఒక గురుస్థానం. ఈ మూడు లేకపోతే అది శ్మశానం, కబరుస్థాన్, కబరుస్థాన్. అన్ని జాతుల్లో, అన్ని భాషల్లో, అన్ని నీతుల్లో ప్రతి ఊర్లో గుడి ఉండాలి, బడి ఉండాలి. ఆ గుడి బడి ధర్మంగా ఉండాలి, గురువు ఉండాలి. ఆ గురువు సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి చ మా శుచః. సర్వధర్మాన్, underline, note this point. Supreme court జడ్జికి కానీ విశ్వ సంస్థకు కానీ సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి చ మా శుచః. అన్ని జీవకోట్లకు, అన్ని జీవరాశులకు ప్రాణం, జీవం భద్రాణి పశ్యతి, జీవం భద్రాణి పశ్యంతి. అన్ని జీవులు ప్రాణాన్ని కాపాడుకునేదానికి విశ్వ ప్రయత్నం చేస్తాయి. ఎవరిని ఎవరు చంపుకునేటువంటి అధికారం లేదు, చంపుకోరాదు. చంపడం గొప్ప అయితే ప్రపంచం శ్మశానంగా మారిపోతుంది, సృష్టి మొత్తం శ్మశానంగా మారిపోతుంది. అంటే విరోధానికి తావు లేదు, లేదు, లేదు. విశ్వాసానికి తావు ఉంది. నాశనం చేసుకోబాకండి, దాన్ని వెతుక్కోండి. ఈశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు. ఇప్పటికిది చాలనుకుంటాను. భారద్వాజ ఆశ్రమ కుటీరం, కోల్వా వినాయక్ కామాక్ష లేఅవుట్, వారణాసి వాసి. నేనేమి సుధాకర్ స్వామీజీని. అందరూ ఎరుకగలిగిన భక్తులకు భిక్షం అడుక్కుంటానంటే ధర్మంగా, బలవంతం లేదు. ఒకటికి 10 సార్లు అడగను. బుద్ధి ఉండేవాడు, శక్తి ఉండేవాడు, నా మీద మమకారం ఉండేటువంటి వాడు భిక్షం పెట్టండి రా. భిక్షాపాత్ర నంబర్ 9343797339 నంబర్, 9343797339 నెంబర్కి భిక్షం పెట్టండి. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగని సిగ్గు లేకుండా, సిగ్గు లేకుండా, సిగ్గు లేకుండా తృప్తిగా చెప్పండి. ఆ చెప్పి భిక్షం పెట్టి దండం పెట్టండి. ఆ భిక్షం లోపల ఉండేటువంటి ప్రతి పైసాను మీకు రాశులు పెరుగుతుంది, మీ పిల్ల పాపలు పెరుగుతారు, మీకు ఆయురారోగ్యాలు పెరుగుతుంది. ప్రపంచంలో ఏ దేశంలో మీరేమ పని చేసినా ఈశ్వరుని యొక్క ఆశీస్సులు మీకు దండిగా మెండుగా ఉంటుంది. బ్లాక్ మ్యాజిక్లు అడగద్దండి, జాతకాయలు జ్యోతిష్యాలు అడగద్దండి, భవిష్యత్తుల హస్త సాముద్రికాలు అడగద్దండి. ఏ స్వామీజీ ఏ దేవుడు కూడా వచ్చి మీకు ఏదో చేస్తాడు నమ్మద్దండి. అంటే నేను చేస్తానని చెప్పడం లేదు, మీలో చేసుకునేటువంటి ధైర్యాన్ని మీకు చూపిస్తా ఉన్నాను. చూడు, గుర్తుపెట్టుకోండి, పిపీలికాది బ్రహ్మాండం ప్రతి పని, ప్రతి జీవి, ప్రతి వస్తువు కూడా ఈశ్వరులో నుంచి విడిపోతే మనకు కనిపిస్తుంది. ఈశ్వరులో విడిపోకపోతే అది కనిపించదు, అగోచరంగా ఉంటుంది. అగోచరంగా కనిపించని శక్తికి ఈశ్వర శక్తి అని పేరు. ఈశ్వరస్య సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివం. వేరే దిక్కు లేదు, దిక్కు రాదు. అందరికీ కూడా ఆదరద స్వాగతం. చిన్నవాళ్ళందరికీ మాకన్నా వయసులో తక్కువగా ఉండి మా శిష్యులకు ఆశీర్వాదాలు. మాకన్నా పెద్దవాళ్ళు, మాకు విద్య నేర్పించిన వాళ్ళు, అర్థాత్ మాకు బువ్వ పెట్టి గోచి పెట్టిన వాళ్ళు, మా మూతి ముడ్డి కడిగిన పెద్దలు చాలామంది ఉంటారు. వాళ్ళకందరికీ కూడా అనేక కోట్ల నమస్కారాలు, నమస్కారాలు. ఎవరికీ విరోధం లేదు, ఎవరితో మాకు విరోధం లేదు. అందరూ కూడా తెలుసుకుంటారని, తన యొక్క శక్తిని ప్రాపగండా చేసేది వెళ్తే పరమేశ్వరుడే చెప్పుకుంటారని. పరమేశ్వరుని నమ్మండి. శుభం భూయత్ అంటారు. మంది భారద్వాజ ఆశ్రమం అనబడేటువంటి కుటీరం. మనం కాశీలో ఉంటాం, కాశీలో ఉంటాం. కాశీవాసనం, కాశీవాసనం. సుధాకర్ స్వామీజీ ఎక్కడుంటాడు? డౌట్ వద్దు, కాశీలో ఉంటాడు. ఆయన ఏం చేస్తాడు? ఎప్పుడు శివయ్యని గురించి తలుచుకుంటాడు, గంగమ్మని గురించి తలుచుకుంటాడు, కాలభైరవుని గురించి తలుచుకుంటాడు. పరోపకారార్థమిదం శరీరం. అందరూ బాగుండేటట్లుగా, పరిచయస్తులు అందరూ బాగుండేట్లుగా. పరిచయం లేని వాళ్ళు బాగొద్దని కాదు, పరిచయం ఉంటే మేలు. అందరికీ పరిచయం కావాలి. మహాదేవ మహాదేవ. అందరికీ యమధర్మరాజు పరిచయం ఉంటాడు సుమా, లేకపోతే యమధర్మరాజు పరిచయం అయిపోతుంది. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. శుభం భూయాత్. భిక్షం పెట్టండి, దండం పెట్టండి.